ఇదిగో ఫ్రెండ్స్ చూడండి లత పరిస్థితి ఎలా అయిందో. లత పరిస్థితి ఇలా ఉందని మీరు బాధపడుతున్నారని మరి మరి లతను చూపించడానికి అయితే ముందుకొచ్చాము. మరి మేము రెండు రెండు వీడియోలు అయితే చేసాము. మీరు చాలా ఆదరిస్తున్నారు, మీరు ఇష్టపడుతున్నారు మా స్టోరీస్ అని. మన MN CARTOON ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందుకేనండి మీరు ఇంతగా ఇష్టపడుతున్నారని చెప్పేసి రెండు వీడియోలు చేయడానికి అయితే సిద్ధమయ్యాం తెలుసా. చూడండి లత పరిస్థితి ఎలా అయిందో, పాపం కదా లత. ఫ్రెండ్స్ ఇది మన MN CARTOON ఛానల్, మన అందరి ఛానల్. మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా చాలా thanks. మనకు ఈ రెండు రోజుల నుంచి కొంచెం లైక్ అయితే రీచ్ అయ్యాయి, వీడియోలు అయితే వేరే వాళ్ళకి కొత్త వాళ్ళకి కూడా రీచ్ అయ్యాయి ఫ్రెండ్స్. మీ వల్లనే, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేం. చాలా thanks friends. మీరు ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన MN CARTOON ఒక పెద్ద ఫ్యామిలీగా తయారవ్వాలి ఫ్రెండ్స్. లతకి రాజాకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు ఏమి ఇచ్చి మేము రుణం తీర్చుకోలేము. మా గురించి మస్తు బాధపడుతున్నారు ఫ్రెండ్స్. మీకు చాలా చాలా ధన్యవాదాలు. మన ఛానల్ ఇలాగే ముందుకెళ్ళాలి. కొత్త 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 వాళ్ళు వచ్చి మన ఛానల్ని ఇంకా ఇంకా వీక్షించాలి. మనం ఇంకా మంచి స్టోరీ చేసుకోవాలి అని ముందు ముందు అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. మీ కామెంట్లను చూసైతే <laughs> మేమైతే చాలా సంతోషపడుతున్నాం తెలుసా ఫ్రెండ్స్. మీరు ఎంత బాగా ఆదరిస్తున్నారో లతకు కూడా చెప్తున్నాము. లత కొంచెం ఊ అని అంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు రోజుల నుంచి అయితే చాలా సీరియస్గా ఉండే, ఇప్పుడైతే మంచిగా అవుతుంది ఫ్రెండ్స్ మీ దయ వల్ల. లత ఇంకా కోలుకోవాలని కోరుకోండి ఫ్రెండ్స్ మీరందరూ. మీకు అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఫ్రెండ్స్ మా MN CARTOON తరపున.
అవును ఫ్రెండ్స్, మాకైతే చాలా సంతోషంగా ఉంది. అదంతా మీ వల్లనే సాధ్యమవుతుంది. అందుకే మీరు ఇంతగా కోరుకుంటున్నారు కాబట్టి మేము రెండు రెండు వీడియోలు చేయడానికైతే ఉన్నాము. ఈరోజు రెండు వీడియోలు చేసాం ఫ్రెండ్స్. మార్నింగ్ ఒకటి అప్లోడ్ చేసాము, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అప్లోడ్ చేయడానికి అయితే రెడీగా పెట్టుకున్నాము మీకోసమే ఫ్రెండ్స్. మీరు అంతగా అడుగుతున్నారు, చాలా ఇష్టపడుతున్నారు మా స్టోరీస్ అని చెప్పేసి మేము కష్టంగా అయినా సరే ఇంకో ఎపిసోడ్ చేయడానికి సిద్ధమయ్యాము, చేసాం కూడా. మీరు మంచిగా ఆదరిస్తారని, దీనికి కూడా మనకు వెయ్యి దగ్గర దాకా లైకులు వస్తాయని అయితే ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. మా ఆశలను అయితే నిరాశ చేయకండి ప్లీజ్. మీరు చూడగానే వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని, మీ విలువైన మాటలను కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. మేము మీరు ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరిదైనా విషెస్ ఉంటే సారీ అండి, మర్చిపోయినట్లయితే మమ్మల్ని క్షమించాలి. కొంచెం బాధలో ఉన్నాం మేము. లతా రాజా తొందరగా కోలుకోవాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, ఈ డెబ్బై మూడో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం ఇంటింటి రామాయణం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏంటండి ఎప్పుడు లేనిది కిచెన్లో వచ్చి కూర్చున్నారు? ఎంత పెద్ద పని చేసినట్టు. మీ అమ్మ చూస్తే నా కొడుకు కూరగాయలు తరగడము అవన్నీ పనులు చెప్తుందని అనుకోవడానికా ఏమి?
ఆ విషయం ఏం కాదు కానీ ఒక విషయం నిన్ను సూటిగా అడుగుతాను, సమాధానం చెప్తావా?
అడగండి, చెప్తాను.
అయితే లతకు రాజాకు యాక్సిడెంట్ అయిన విషయం నీకు తెలిసిందే, హాస్పిటల్కి పోయిన విషయం నీకు తెలిసిందే, వాళ్ళు కొంచెం కోలుకుంటున్నారనే విషయం నీకు తెలిసిందే. అయితే నీ మనసుకి ఏమనుకున్నావు? మీ ఆయన అంత మంచి హెల్ప్ చేశాడు కదా, వాళ్ళిద్దరు ప్రాణాలను కాపాడాడు కదా, మరి నీ మనసుకి ఏమనుకున్నావు మీ ఆయన గురించి?
ఏమనుకున్నాను, అటు నుంచి వచ్చారు కాబట్టి కనిపించారు, తీసుకొచ్చారు. ఎవరైనా మీ ప్లేస్లో ఉంటే అలా వదిలేసి రారు కదండి, హెల్ప్ చేయాలనే చూస్తారు. మీరు కూడా అలాగే చూశారు.
అంతేగాని మీ ఆయన ప్రాణాలకు తెగించి వాళ్ళిద్దరు ప్రాణాలకైతే ప్రమాదం లేకుండా తీసుకొచ్చి మంచిగా అడ్మిషన్ చేసి ఆ డాక్టర్తో రిక్వెస్ట్ చేసి మాట్లాడి ట్రీట్మెంట్ తీపించి పెద్ద గొప్ప పని చేశాడని మాత్రం ఒప్పుకోవు, నన్ను మెచ్చుకోవు, అంతేనా హరిత?
అందులో మెచ్చుకోవడానికి ఏముంది లేండి. మీరు అటు నుంచి వస్తున్నారు, చూశారు, తీసుకొచ్చారు, అడ్మిషన్ చేశారు. అడ్మిషన్ చేశారు కాబట్టి ఉండాలి కాబట్టి హాస్పిటల్లో వాళ్ళకు ట్రీట్మెంట్ తీపిస్తూ అక్కడే ఉన్నారు. పొద్దునొచ్చి విషయం నాకు చెప్పారు.
ఈ బండమొక్కంది నన్ను ఎప్పుడు మెచ్చుకుంటుందని, మా ఆయన మంచి పని చేశారు, హెల్ప్ చేశారు అంటే నలుగురికి చెప్పుకోవచ్చు కదా, ఈ చుట్టుపక్కల వాళ్ళకైనా కానీ మా ఆయన వల్లనే వాళ్ళిద్దరు ప్రాణాలు కాపాడాడు, మా ఆయన హెల్ప్ చేయకపోతే వాళ్ళ రాత్రి అక్కడే ఉండేవాళ్ళు, ప్రాణాలు కూడా కోల్పోయేవాళ్ళు అని మాత్రం చెప్పదు. నన్ను ఎప్పుడు మెచ్చుకున్నది కనుక ఈ బండ మొక్కంది, ఇది దీనికి పెద్ద కుళ్ళు.
ఏంటండి ఈ బండముఖంది నన్ను ఎప్పుడు మెచ్చుకోవాలి? అసలు మెచ్చుకోదు, నలుగురు ఆడవాళ్లకు మా ఆయన గొప్పతనం గురించి చెప్పుకోదు అనే కదా మీరు అనుకుంటున్నారు మనసులో.
నేను మనసులో అనుకున్న విషయము దీనికి ఎలా తెలిసిందిరా బాబు? దీనికి ఏమన్నా మాయమంత్రాలు ఉన్నాయా ఏంటి?
అంతేనా, మీ మనసులో అదే అనుకుంటున్నారు కదా, ఈ కుళ్ళు ముఖంది నన్ను ఎప్పుడు మెచ్చుకోదు, నాకు అప్పుడిప్పుడు ఏదన్నా అనుమానం కనిపించిందంటే ఆ దాని గురించి అయితే నిలదీస్తుంది, కానీ ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు మాత్రం నన్ను మెచ్చుకోదు నా పెళ్ళాం అనే కదా నన్ను లోపల లోపల తిట్టుకుంటున్నారు.
ఏ చిచి, అలా ఎందుకు అనుకుంటానే హరిత, నీ మనసు గురించి నాకు తెలీదా? ఇప్పుడు చెప్పకపోతే ఇంకా నాలుగు రోజులు అయినాక అయినా కూడా మా ఆయననే వీళ్ళనిద్దరిని అక్కడ అడవిలో పడి ఉంటే కాపాడి హాస్పిటల్లో అడ్మిషన్ చేసి చాలా సాయం చేశారు. ఆ రోజు నైట్ చాలా కష్టపడ్డారు. మా ఆయన మనసు చాలా మంచిది, ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఏదైనా కూడా మా ఆయన అసలు తట్టుకోరు, మా ఆయన మంచివారు అని పదే పదే నా గురించి చెప్తావని నాకు తెలుసు. ఏదో ఇప్పుడు లత వాళ్ళు కొంచెం హాస్పిటల్లో ఉండడం వల్ల అక్కడ ఇక్కడ తిరిగి అలసిపోతున్నావు కాబట్టి ఇంట్లోనే ఉంటున్నావు ఇప్పుడు వచ్చి, అందుకే వాళ్ళు నలుగురు దగ్గరికి వెళ్ళట్లేదు. నాలుగు రోజులు అయితే చెప్తావు కదవే.
నాకు ఇంకేం పని, ఆ ఎక్క దగ్గరికి ఎక్క దగ్గరికి పోయి కూర్చొని మా ముచ్చట ఈ ముచ్చట పనికి మాలిందంతా మా ఆయన గురించి మాట్లాడి గొప్పలు చెప్పుకోవడానికి అదే పని. మరి ఇంకేం పని నాకు? మీ అమ్మ తిరుగుతుంది కదా నాలుగింట్లు పదింట్లు తిరిగి ఆ ఎక్కది ఈ ఎక్కది ముచ్చట ఎత్తుకొచ్చుకుంటా వీళ్ళ గురించి వాళ్ళకు, వాళ్ళ గురించి వీళ్ళకు చెప్పుకుంటా ఎల్లక్కతోని పోషక్కతోని రామక్కతోని అందరితోని తిరుగుతూ ఉంటుంది తిప్పళ్ళ కోతి తిరిగినట్టు. నాకేం అవసరం మరి గట్ల తిరగడం?
ఏంటి మీకు పని పాట లేదా? ఈరోజు వచ్చి ఇవన్నీ పనికి మాలినవి అన్నీ అడుక్కుంటూ టైం వేస్ట్ చేస్తున్నారు. డ్యూటీకి వెళ్ళరా మరి ఈరోజు?
ఆ వెళ్ళట్లేదే ఈరోజు, ఎందుకంటే లతను రాజాను ఈరోజు డిశ్చార్జ్ చేయమని డాక్టర్కి వెళ్ళి అడుగుతాను. వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది ఏంటనేది అన్ని చూసుకొని అమౌంట్ విషయం అంతా మాట్లాడి ఆ, వాళ్ళకంతా అప్పగించేసి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి ఇంటికాడ డ్రాప్ చేసి ఈ రోజు అంతా ఇదే పని. ఇంకా నేను డ్యూటీకి వెళ్ళొద్దు అనుకుంటున్నాను ఈరోజు.
మీరు ఎక్కువగా ఊహించుకోకండి. రాజా మిమ్మల్ని మెచ్చుకునొచ్చు, ఎందుకంటే మీరు కా ప్రాణాలు కాపాడేది కాబట్టి రాజా మెచ్చుకునొచ్చు. కానీ నువ్వు అది ఊహించుకొని అస్తమానం వాళ్ళ ఇంటికి వెళ్ళి లతక్కతోని పరిచయం పెంచుకొని లతక్కతోని మంచిగా ఉండాలనే ఆలోచన తీసేయండి. అలాంటి దురాలోచన మనసులో నుంచి తీసేయండి. ఎందుకంటే వాళ్ళు మనకు మంచి బంధువుల్లాగా అయ్యారండి. మనం వీళ్ళ ఇంట్లో ఉన్న నుంచి మనకి ఎన్నో రకాలుగా హెల్ప్ చేశారు. ఇప్పుడు ఇల్లు కట్టుకొని మనం అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ బంధం మనకి ఎప్పటికీ కలకాలం అలాగే ఉండాలి అంటే అలాంటి దురాలోచన ఏమైనా ఉంటే మీ మనసులో నుంచి తుంచేయండి ఇప్పుడే. నాకు అక్క లాంటిది మంచి సహాయం చేస్తుంది, అన్ని విషయాలు సంసారం గురించి, నీ మొగంతో ఇలా ఉండాలి, అత్తమామతో అలా ఉండాలి అని చెప్పేసి మంచి బుద్ధులు చెప్తుందండి. అలాంటి మంచి లతక్కను నువ్వు అనవసరంగా వేరే ఆలోచనతో చూడకండి ప్లీజ్. అలాంటి ఆలోచన ఏమైనా ఉంటే ఇప్పుడే తీసేయండి. ఎంత చెప్పినా కూడా మీకు అర్థం కావట్లేదండి. అందరు మీకు ఎందుకు అలా కనిపిస్తారో అర్థం కాదు. బెల్లం మాత్రము అల్లం, మంది అందరు బెల్లం అన్నట్టు మీ మనసులో ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయో ఏమో అర్థం కాకుండా ఉంది నాకు.
ఏంటిది, ఒక్కరోజు లత గురించి అడిగినందుకు ఇన్ని రకాల దీని మనసులో నాటుకుపోయింది. లత గురించి నేను అలా ఆలోచిస్తున్నానని ఎలా తెలిసిపోతుందబ్బా దీనికి? అరే సాయం చేసిన ఆ సాయం చేసిందంటే చెప్పదు, కానీ ఇలాంటి విషయాలకైతే నేను చెప్పాను కదా ఇందాకే, ఇలాంటి విషయాలను భూతద్దంలో పెట్టి చూస్తుంది. ఆమెతో నేను మాట్లాడింది లేదు, చేసింది లేదు, పీకింది లేదు, కానీ దీని మనసులో మాత్రం నాటుకుపోయింది. వామ్మో, రేపు ఏమైనా అయినా కానీ వేరే విషయము, ఈయన లత గురించి ఏదో ఆలోచిస్తున్నాడు, లతను ఏమో చేశాడన్నా అంటదిరా బాబు.
ఏమైంది ఇంకా మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. నేను ఇట్లా అన్నానేంటి, అదేంటి, ఇదేంటి, ఇలా మాట్లాడుతుంది అని అనుకోకు, సరేనా? నేను చెప్పిన దాన్ని ఫాలో అవ్వు. నీతో నేను మంచిగా ఉండాలి అనుకుంటే నేను చెప్పినట్టు విను, లేదంటే నీ ఇష్టం వచ్చినట్టు సావు. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు. పరాయి ఆడదాన్ని ఏలెత్తి చూపియొద్దు, కన్నెత్తి చూడకుండా ఉండాలి. మంచిగా ఉన్న పెళ్ళామే కావాలి అనుకుంటే నువ్వు ఇంకో దాన్ని ఎవరినైనా చేసుకో, నేను నా కొడుకుని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతా. అలాంటిదే నేనైతే ఇప్పుడు నెక్స్ట్ చేసేది. ఎందుకంటే నువ్వు మారవు, వినవు. అట్లా ఇట్లా కావాలి, ఇలాంటిదే కావాలి, అలాంటిదే కావాలి, అందమైన పెళ్ళాం కావాలంటే ఇక నీ ఇష్టం. ఇక నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. నేను కోపం తెప్పిస్తున్నారు ప్రతిసారి నాకు వేరే వాళ్ళ గురించి అడిగి ఆలోచించి ఆ ఫోన్లు మాట్లాడడము, చాటింగులు చేయడము, అలాంటివి అన్నీ చిరాకు వస్తుంది. ఇంకా జీవితంలో భరించి భరించి ఇంకా నా వల్ల కాదు, ఇంకా భరించలేను ఇక ముందు ముందు.
సరేనే, నేను హాస్పిటల్కి పోతా, టైం అయింది, ఇంకా స్నానం చేసి బయలుదేరుతా. నువ్వేమన్నా వాగుకో, నువ్వు ఏం మనసులో పెట్టుకున్నావో ఏమో నాకు అర్థం కాదు. ఆ నేను మంచిగా ఉన్నా కూడా నీకు నీకు ఎట్లనో అనిపిస్తుంది కదా. సరే, నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకో ఊహించుకో, నేను పోతున్నా.
ఉన్నంత అనద్దు, ఊర్లు ఉండద్దు అంటారు ఫ్రెండ్స్. అందుకే ఈ సామెత పెద్దలు ఊరికేనే తీసుకురాలేదు. మా ఆయనకు పరాయి ఆడదాన్ని చూస్తే అది నా పక్కన ఉంటే బాగుండు, నా పక్కలో ఉంటే బాగుండు అనే ఆలోచనలో ఉంటాడు. దరిద్రుడు ఎక్కడి నుంచి దాపురమైందో నాకు అనవసరంగా పెళ్లి చేసుకున్నాను అనిపిస్తుంది. కానీ లోపల నేను ఎంతో నలిగిపోతున్నాను ఫ్రెండ్స్. అయినా కూడా వాడికి అర్థం కాదు, చేయదు. ఆ లతక్క మీద కన్నేశాడు. అది నేను ఎన్నిసార్లు రాజాకు చెప్పాలని ప్రయత్నం చేశాను, అది కాలేదు. ఇప్పుడు వాళ్ళకు అలా ఉందని సాకు చూసుకొని వాళ్ళ దగ్గరికి తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇంకా దగ్గరికి అయ్యి వాళ్ళ ఇంటికి అస్తమానం పోయి ఇంకా పరిచయం క్లోజ్గా పెంచుకుందాం అనుకుంటున్నాడు. కానీ రాజా కనిపెడతాడా? మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకుంటాడా? ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే కూర్చుని పెట్టుకుంటాడా ఏంటా? అసలు ముందు ముందు అర్థం కాకుండా ఉంది నాకే. మీరు కూడా చూడండి కంటిన్యూగా ఏం జరగబోతుందో మరి. రాజా జీవితంలో మళ్ళీ ఎలాంటి ఆటంకాలు రాబోతున్నాయో, మళ్ళీ ఎలాంటి విషాదాన్ని నింపబోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. మరి రాజాగారు ఇప్పుడు ఎలా ఉందండి మీ హెల్త్?
సిస్టర్, ఈ చెయ్యి పని చేయట్లేదు అసలు. ఈ చెయ్యి పైకి ఎత్తలేకపోతున్నాను సిస్టర్.
ఆ చెయ్యికి కొంచెం దెబ్బ తగిలిందండి. ఎందుకంటే మలుసుకొని పడ్డప్పుడు అది కింది భాగంలో ఉంది చెయ్యి, దాని మీద బరువు పడడం వల్ల ఫ్రాక్చర్ అయిందో ఏమో. రేపు ఎక్స్రే రాస్తానన్నారు సారు, ఎక్స్రేలో తెలుస్తుందండి.
అబ్బా,
ఓర్చుకోండి సార్, నెమ్మదిగా ఇస్తాను నేను ఇంజక్షన్. ఓర్చుకోండి, కళ్ళు మూసుకోండి కాసేపు అలా.
చాలా మంటగా ఉంది సిస్టర్.
అవునండి, ఇది కొంచెం పవర్ఫుల్ ఇంజక్షన్ అండి. మీకు త్వరగా కోలుకోవాలని, దెబ్బలు మానాలని డాక్టర్ రాశారండి. అందుకే ఈరోజు మరి ఈ ఇంజక్షన్ ఇస్తున్నాను. నిన్న మొన్న నార్మల్గా ఉండేనండి, ఇది నొప్పి అవుతుంది కొంచెం, ఓర్చుకోండి ఓర్చుకోండి సార్. నిద్ర మత్తులాగా ఉంటుంది, రెస్ట్ తీసుకోండి సార్, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయర్లేండి.
సరే సిస్టర్, చాలా thanks.
Sister, ఈ జ్యూస్ తాపుదామని వచ్చాను. ఇప్పుడు వద్దమ్మా, ఇప్పుడే ఇంజక్షన్ ఇచ్చాను, కాసేపు అయినాక మెలకు వచ్చాక తాపండి. మరి అంతకుముందే తాపితే బాగుండేదమ్మా, ఇప్పటిదాకా ఎవ్వరూ లేరు ఇతని దగ్గర. ఎలా అమ్మా ఇలా అయితే? పేషెంట్ దగ్గర ఎవరైనా ఒకరు ఉండాలి కదా. అదే సిస్టర్, ఈ జ్యూస్ తీసుకురావడానికైనా వెళ్ళాను నేను. నిన్న మొన్న గంగా ఉండేది, అయితే ఆమె ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది, మళ్ళీ వస్తుందిలే కానీ అప్పటి వరకు నేను వీళ్ళిద్దరిని చూసుకుందామని ఉన్నాను. జ్యూస్ కోసమే వెళ్ళానమ్మా, అసలు వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు అయితే వీళ్ళని. ఓకే ఓకే, కాసేపు అయినాక తాగించమ్మా, ఇప్పుడు వద్దులే. సరే సిస్టర్, ఒకసారి బయటకు రామ్మా, అతనికి డిస్టర్బ్ అవుతుంది, నీతో మాట్లాడాలి. నాతో ఏంటి సిస్టర్ మాట్లాడతానంటది? ఏం మాట్లాడుతుందబ్బా? ఈ జ్యూస్ అక్కడ పెట్టేద్దాం, మళ్ళీ తెలకెరవకు వచ్చిన తర్వాత వచ్చి తాపొచ్చులే.
సిస్టర్ చెప్పండి, పిలిచారు? అది అది మీకు రాజా ఏమవుతారండి? బావగారు అవుతారు. ఎందుకండి అలా అడుగుతున్నారు? అదేనండి, ఊరికేనే మీరు అంత కేర్గా చూస్తున్నారు కదా అతన్ని, అందుకే అడుగుతున్నాను, ఏమనుకోకండి. ఎలా అవుతారండి బావగారు, కొంచెం చెప్తారా? లతక్కనేమో అక్క అని పిలుస్తాను, అదే అక్క వరుస అవుతుంది కదా, అదే రాజాని పెళ్లి చేసుకోవడం వల్ల బావగారు అని పిలుస్తాను. ఎందుకంటే మేము ఒకే దగ్గర ఉండేవాళ్ళం, లతక్క వాళ్ళ ఫ్యామిలీ మేము. ఇప్పుడేమో లతక్క వాళ్ళ ఇంట్లోనే రెంట్కుంటున్నామండి. అందుకే వాళ్ళు మాకు అన్ని విషయాలలో మంచిగా చూసుకుంటారు. నేను కూడా వాళ్ళని మంచిగా చూసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారని చెప్పేసి వదిలేసి వెళ్ళలేం కదా, అందుకే సొంత ఫ్యామిలీ లాగా చూసుకుంటాను నేను. వాళ్ళు కూడా నన్ను చాలా ప్రేమ చేస్తారు, లతక్క కూడా బావగారు కూడా. ఆ లత అంటే రెండో మ్యారేజ్ చేసుకున్న ఆవిడేనా లత? అవును. ఇవన్నీ మీకెలా తెలుసండి? మీరేమైనా వాళ్ళకు చుట్టాలు అవుతారా? నీకేమైనా వాళ్ళు పరిచయం ఉన్నారా చెప్పండి క్లియర్గా. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందండి. యూనిఫామ్లో ఉన్నారు కదా, నేను గుర్తుపట్టలేదు సరిగ్గా, కానీ ఈ ఫేస్ మాత్రం ఎక్కడో చూసానండి. లేదండి, నేను కొత్తగా జాయిన్ అయ్యాను ఈ హాస్పిటల్లో, అందుకే మీరు ఈ రోజు నిన్ననో చూసి ఉంటారులే, మీకు అలా అనిపిస్తుంది. లేదండి, వెళ్ళొస్తానండి, బాయ్ మరి. హలో సిస్టర్, ఒక్క నిమిషం ఆగండి. అమ్మో, నన్ను గుర్తుపట్టిందా ఏంటి? అలా వెళ్ళిపోతుంది ఏంటి పిలుస్తూ ఉంటే? ఎక్కడో చూశాను కానీ గుర్తు రావట్లేదు, ఎక్కడ చూశాను అబ్బాయి ఇవన్నీ నేను. సిస్టర్ ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి, ఆగండి ఒక్క నిమిషం. అయ్య బాబాయ్, నన్ను గుర్తుపట్టినట్టుందిగా ఈ హరిత, అందుకే నా వెనకాల పరిగెడుతూ ఉంది. అదేంటి పిలుస్తున్న దొంగలాగా పారిపోతుందేంటి? ఈవిని ఎక్కడ చూశాను అనేది నాకు గుర్తు రావట్లేదబ్బా. ఎక్కడ చూశాను? అంత దగ్గరగా చూశాను, చాలా దగ్గరగా చూశాను. ఇంతకుముందు రెండు మూడు నెలల క్రితం ఎక్కడో చూశాను, కానీ నా బుర్రకు తట్టట్లేదే, ఎలా ఇప్పుడు? ఏమరిత, ఏమైంది? తల పట్టుకొని అలా కూర్చున్నావు పరిశాన్లో? ఆ అదేం లేదక్క, ఏం పరిశాన్ లేదు, ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నానక్క. దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు? నాకు కూడా చెప్తే నేను కూడా ఏదో సొల్యూషన్ చెప్తాను కదా హరిత, ఏమైంది చెప్పు. ఇందాక నేను ఇంటికి వెళ్ళాను కదా, ఇంటికి వెళ్ళినప్పుడు జ్యూస్ అవన్నీ చేసుకొని వచ్చాను, వంట కూడా కంప్లీట్ చేసుకొని నన్ను శ్రీధర్ని ఇక్కడ దింపమంటే దింపారు. దింపిన తర్వాత నేను లోపలికి వచ్చి రాజాకి జ్యూస్ ఇద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళానక్క. అప్పటికే ఒక సిస్టర్ ఇంజెక్షన్ ఇస్తూ ఉంది రాజాకి. సరేలే బావగారు తర్వాత తాగుతారేమో అని చెప్పేసి ఆ జ్యూస్ని అక్కడ పెట్టేసి వెళ్దాము, సిస్టర్ ఇంజెక్షన్ ఇస్తుంది కదా అనుకున్నాను. మళ్ళీ ఒక మాట అయితే ఆ సిస్టర్కి అడిగాను, జ్యూస్ తాపించాలా అంటే వద్దమ్మా ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్ అయినాక తెలికిర వస్తుంది తాపు అన్నదక్క. తెలికిరకు వచ్చిన తర్వాత తాపమన్నది. మరి దానికెందుకు అంతగా ఆలోచించడం ఎందుకు హరిత చెప్పు? దాని గురించి నేనేం అంతగా ఆలోచించట్లేదక్క, ఇంజెక్షన్ ఇచ్చింది కదా కొంచెం మత్తుగా ఉంటుంది, తర్వాత తెలికిరిలోకి వచ్చాక తాపుదాంలే అనుకున్నానక్క. అది కాదు, ఆలోచించదగ్గ విషయం ఏంటంటే ఆ సిస్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత రెండు నిమిషాలు నీతో మాట్లాడాలమ్మా, కొంచెం బయటకు వస్తారా అని అడిగిందక్క.
ఆ తర్వాత ఏమైంది? ఎవరా సిస్టరు? నీకు తెలిసిన సిస్టరా? లేదక్క, నాకేం ఆవిడ పరిచయం లేదు. నేను పరిచయం ఉన్నట్టే నన్ను పిలిచి నీతో మాట్లాడాలి అని అడిగిందక్క. సరేలే అని జ్యూస్ అక్కడ పెట్టి బయటకు వచ్చి మాట్లాడానక్క. ఏం మాట్లాడింది? ఆ విషయం చెప్పకుండా అన్నీ చెప్తున్నావు కానీ ఆమె ఏం మాట్లాడింది చెప్పు. ఆవిడ ఏం మాట్లాడింది అని అడుగుతున్నావా అక్క? దానికే వస్తున్నాను. ఆవిడ మొత్తం రాజా గురించి అడిగింది. లత ఎవరు, రెండో మ్యారేజ్ చేసుకున్న లత అది ఆమెనేనా అని గుచ్చి గుచ్చి అడిగిందక్క. రాజాకి తెలిసినట్టే మాట్లాడింది. ఆవిడ్ని నేను ఎక్కడో చూశానక్క, కానీ గుర్తు రావట్లేదు. రాజా గురించి లత గురించి అడిగిందా? ఏమని అడిగిందేంటి? లత రెండో మ్యారేజ్ ఆమె కదా, రాజా నాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడిందక్క. ఆవిడ ఏం మాట్లాడిందో ఏమో, ఒక క్షణంలో మళ్ళీ వెనక్కి తిరగకుండా పిలిచినా కానీ వెళ్ళిపోయిందక్క. అని నిన్ను ఎక్కడో చూశాను సిస్టర్ అని నేను అనేలోగానే వెళ్ళిపోతుంది, ఇంకా ఆగలేదక్క. దొంగ ముఖం దానిలాగా ఉంది. అసలు ఎవరో ఏమో ఆమె, నాకు అర్థం కావట్లేదు. రాజాకి ఇంజక్షన్ ఇచ్చిపోయింది, మంచి ఇంజక్షన్ ఇచ్చిందా మళ్ళీ ఏదన్నా పొరపాటు జరిగే ఇంజక్షన్ ఏమైనా ఇచ్చిందా అనేదే డౌట్ వస్తుంది. ఆ రాజాకి ఎవరైనా పగ ఉన్నారా? లేదు కదా, రాజా అందరితో మంచిగానే ఉంటారు. మరి ఆమె ఎవరు, ఎందుకు అలా అడావుడిగా వెళ్ళిపోయింది, దొంగ చూపులు చూసుకుంటే ఎందుకు వెళ్ళిపోయింది అనేదే డౌట్ వస్తుంది అక్క. ఎలా ఉంది? పొట్టిగా బ్లాక్ ఉందా లేదంటే హైట్ పర్సనాలిటీ లావుగా ఉందా? పొట్టిగా ఉంది కానీ కొంచెం మామూలుగానే ఉందక్క, అంత తెలుపేం కాదు అంత నలుపేం కాదు. అది సుధా అయి ఉంటదే, ఎందుకంటే వీళ్ళ జీవితంలోకి మళ్ళీ మళ్ళీ ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడైతే పెళ్లి కానియకుండా ఎన్నో రకాలుగా అడ్డుకుంది కదా, ఇప్పుడు మళ్ళీ ఏ రకంగానైనా వీళ్ళిద్దరిని విడదీయాలి, ఇద్దట్లో ఎవరికైనా హానికరం చేయాలి అని చూస్తున్నట్టుంది. ఆ సుధానే కావచ్చు నాకు డౌట్, ఎందుకంటే రాజానే చదివించిండు ఆ అమ్మాయికి, నర్సు ట్రైనింగ్ చేయించిండు. అదే ఈ హాస్పిటల్లో చేస్తుందో ఏమో మరి వర్క్. నాకైతే వచ్చి నుంచి కనిపించలేదే, ఒకసారి గమనిద్దాం, అందరిని ఒకసారి చూద్దాం వెళ్ళి. వామ్మో సుధనా, అది ఎంతకైనా తెగిస్తుందని అంటుంటారు కదా అక్క మీరు. ఇప్పుడు రాజాకి లతకి ఏమైనా ప్రమాదం సృష్టిస్తుందా? దాని బొంద అదేం చేస్తుంది? వాళ్ళిద్దరు ఇప్పుడు భార్య భర్తలు ఏమీ చేయలేదు, వాళ్ళని విడగొట్టలేదు, వాళ్ళను చీమంతా కూడా చిటుక్కుమనేటట్టు కూడా చేయలేదు. మనం అందరం ఉన్నాం కదా వాళ్ళని కాపాడుకోవడానికి. అయితే అది చూసిపోవడానికి వీళ్ళు ఎలా ఉన్నారు ఏంటనేది, ఈ హాస్పిటల్లో అడ్మిషన్ అయిందా లేకపోతే ఇంకేమైనా చేస్తుందా అనేది తెలియదు, తెలుసుకోవాలి అది వెళ్ళేలోగా. వీళ్ళేమో తొందరగా రాజాని లతనేమో వీళ్ళు డిశ్చార్జ్ చేస్తలేరు, ఇంటికి వెళ్ళిపోదాము అంటే రోజు ఒక కథ చెప్తున్నారు, చెయ్యి ఇరిగింది, కాలు ఇరిగింది, లేవడానికి రావట్లేదు, నడవనికి రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళేమో మంచిగానే మాట్లాడుతున్నారు. ఈ డాక్టర్లు ఏమో డబ్బులు గుంజుదామని ఇలా ప్రయత్నాలు చేస్తున్నట్టున్నారే. ఏమో అక్క, అయినా కానీ మనం ఇంటికి వెళ్ళేలోగా ఎవరమో ఒకళ్ళం ఇక్కడ ఉంటూ వాళ్ళని కాపెట్టుకుంటూ ఉండాలక్క. నువ్వు మళ్ళా ఆమె సుధా అనేసరికి నాకు కొంచెం డౌట్ వస్తుంది. అవునే, ఒకరం కాకుంటే ఒకరం ఇక్కడ ఉండాలి మనము. అది ఎక్కడికి వెళ్ళిపోతుందిలే, ఇక్కడ వర్క్ చేసేదైతే ఖచ్చితంగా ఈ రోజు రేపో నేను కనిపెడతాను కదా, అదేనా కాదా అనేది కూడా కన్ఫర్మ్ చేసుకుంటాను. సరేలే, అదంతా పోని, దాని గోల పోని, కానీ నువ్వు జ్యూస్ తాపించావా రాజాకి? లేదక్క, ఆమెనే చెప్తున్నాను కదా, సిస్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తెలికిరకు రాడమ్మా, కొంచెం మత్తుగా ఉంటుంది, తర్వాత తాగించు అని చెప్పి వెళ్ళింది. హాఫ్ అన్ అవర్ అవ్వలేదక్క, ఇంకొక పది నిమిషాలు ఉంది, ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి తాపుతాను కానీ నువ్వు కూర్చో, బాగానే దూరం వెళ్ళి నడుచుకుంటూ వచ్చావు మళ్ళీ. సరేనా, నేను వెళ్ళి తాపుతాను కానీ కూర్చో.